హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. JubileeHills MLA Maganti Gopinath గారు హార్ట్ అటాక్తో చనిపోయి సరిగ్గా 3 డేస్ కూడా అవ్వలేదు. ఈ 3 రోజుల్లోనే ఎంత రాజకీయం చేస్తున్నారు నిజంగా. రేవంత్ రెడ్డి గారేమో ఉన్న పలంగా క్యాబినెట్ విస్తరణ అంట, ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చాడు. అసలు వాళ్ళకంతా అత్యవసరంగా నా క్యాబినెట్ విస్తరణ అవసరం లేదు కదా. ఆయన అలా ఉంటే అన్ని రోజులు గోపీనాథ్ గారిని పార్టీలో వాడుకున్నటువంటి కేసీఆర్ గారి కుటుంబము ఇప్పటి వరకు ఇంతమంది తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేశారు. 1200 మంది చనిపోతే ఏ ఒక్కరింటికి వెళ్ళని కేసీఆర్ గారు ఉన్న పలంగా ఆ గోపీనాథ్ గారి ఇంటికి వెళ్ళి ఫ్యామిలీతో సహా కొడుకు, కోడలు, తను, కూతురు అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళి పరామర్శించేసి అదొక రకమైన సానుభూతిని చూపిస్తున్నారు. సారీ, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాక 3 డేస్ తర్వాత ఆయన చనిపోయాడు. కానీ అడ్మిట్ అయిన నెక్స్ట్ మినిట్ నుండి గోపీనాథ్ గారు కన్ను మూసారు, గోపీనాథ్ గారు కన్ను మూసారు అని అన్ని ఛానళ్లలో వచ్చింది. అవి ఏ ఏ ఛానళ్లలో వచ్చింది, వాటి హెడ్ ఎవరు, అసలు ఆ రకంగా దిశానిర్దేశం చేసింది ఎవరు అన్నది తెలంగాణ ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. దీనికి తోడు ఎప్పుడైనా కేటీఆర్ గారి వైఫ్ ఎవరింటికైనా వెళ్ళిందా? ఏ ఒక్కరోజు ఎవరింటికి వెళ్ళదు. అలాంటిది శైలిమా గారు గోపీనాథ్ గారి ఇంటికి ఎందుకు వెళ్ళారు? పరామర్శించడానికి వెళ్ళారనుకుంటున్నారా? కేసీఆర్ గారు అంతమంది 1200 మంది ప్రాణత్యాగాలు చేస్తే ఏ ఒక్కరింటికి ఏ రోజు వెళ్ళలేదు. కనీసం తెలంగాణ అవతరణ దినోత్సవం రోజు కూడా కేసీఆర్ గారు బయటకి రాలేదు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఆయన రాలేదు అంటే ఆయన ఫ్యామిలీ ఇవాళ వీళ్ళింటికి వెళ్ళారు కదా, ఈ JubileeHills ఎమ్మెల్యే గారింటికి. అలాగే అవతరణ దినోత్సవాన్ని కూడా దగ్గరుండి చేయించవచ్చు కదా. తెలంగాణ సంబరాలు చేసుకోవడానికి పనికిరాదా? ఆ రోజు వీలు కానీ, ఆ రోజు చేత కానీ, ఆ రోజు ఫామ్ హౌస్లో నుండి బయటకు రానటువంటి కేసీఆర్ గారు ఈరోజు ఎట్లా బయటకు వచ్చారు? ఇవన్నీ గమనిస్తూ ఉంటే, ఈ పరిణామాలన్నీ గమనించి నిన్న ఏదో పేపర్ క్లిప్పింగ్ వచ్చింది. ఏమని? కేసీఆర్ గారు జూబ్లీ హిల్స్ నుండి బీఆర్ఎస్ తరఫున కేటీఆర్ గారి వైఫ్ అయినటువంటి శైలిమా గారిని పోటీలో ఉంచుతున్నారు, నోటిఫికేషన్ రావడమే ఆలస్యం అని. ఇందులో నిజం ఎంత అనేది ఎవరికి తెలీదు. కాకపోతే ఇంకో నెల 2 నెలల్లోనో ఖచ్చితంగా అసలు దీనిలో నిజం ఎంత, నిజంగానే కేసీఆర్ ఫ్యామిలీ నుండి ఇంకొకరు బయటకు వస్తున్నారా, రాజకీయాల్లోకి వస్తున్నారా అనేది కన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు నా నోటినైతే మూయించగలుగుతారు. కానీ ఈ మాట ఎందుకంటున్నాను అంటే, సోషల్ మీడియాలో ఇదే వార్తని నేను పోస్ట్ చేసినందుకు రకరకాల కామెంట్స్ చేస్తున్నారు ఈరోజు.
ఇప్పుడైతే నా నోటిని మోయించగలుగుతారు, కానీ నిజంగా అదే గనక నిజమైతే మీరు కేసీఆర్ ఫ్యామిలీ నుండి బయటకు వచ్చే శైలిమ గారిని ఆపగలుగుతారా? తెలంగాణ ఉద్యమం పేరుతో ఎవరో ఎప్పుడో స్టార్ట్ చేసిన ఉద్యమాన్ని మలిదశ ఉద్యమం అని జనాలకి చెప్పకుండా ఈయన భుజాల మీద మోసినట్టు, ఈయనే తెలంగాణ ఉద్యమం ప్రణాళిక మొత్తం సిద్ధం చేసినట్టు దొంగ నాటకాలు ఆడి ఫస్ట్ కేసీఆర్ గారు బయటకు వచ్చారు. ఆ తర్వాత అల్లుడైనటువంటి హరీష్ రావు, ఆ తర్వాత కవిత, నెక్స్ట్ కేటీఆర్, ఆ తర్వాత సంతోష్ రావు, ఇలాగా ఒకే ఫ్యామిలీ నుండి ఒక 6-7 తెర మీద కనిపిస్తున్నారు. ఇది సరిపోక తెలంగాణని ఇంకా దోచుకు తినడానికి ఇప్పుడు ఫ్రెష్గా కోడలు ఎంటర్ చేస్తారట. మొన్నటి వరకు కూతురు లేక నాటకాలు ఆడారు, అంతకంటే ముందు కొడుకు సంబంధించి ఇంకేవో నాటకాలు ఆడినారు. ఏవి రక్తి కట్టట్లేదనేసి ఫ్రెష్గా కోడలు శైలిమాని దింపడానికి రంగం సిద్ధం చేశారు. ఇది అవునన్నా కాదన్నా జనాలు, తెలంగాణ జనాలు తొందరలోనే తెలుసుకుంటారు. అందున బీఆర్ఎస్ కార్యకర్తలు తొందరలోనే తెలుసుకుంటారు. తెలంగాణ కోసం అంతమంది శ్రీకాంతాచారితో సహా అంతమంది ప్రాణత్యాగం చేస్తే కనీసం ఒక్కరోజు కూడా వాళ్ళ కుటుంబాన్ని కేసీఆర్ గారు కానీ, కేసీఆర్ గారి ఫ్యామిలీ కానీ, కుటుంబ సభ్యులు కానీ పరామర్శించడానికి కూడా వెళ్ళలేదు. కనీసం వాళ్ళ విగ్రహాలకి చిన్న పూలమాల కూడా వేయలేదు. అలాంటి వాళ్ళు గోపీనాథ్ గారి ఇంటి చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు అంటే మధ్యంతర ఎలక్షన్స్ వస్తున్నాయి, నా కొడుకు కూతురు ఆడే డ్రామాలు సరిపోవట్లేదు, ఇప్పుడు కోడల్ని దింపుదాం. ఆయన చనిపోయినందుకు గోపీనాథ్ గారి కుటుంబం ఏమో పాపం చాలా బాధలో ఉండుంటుంది. ఇలాంటి సమయంలో ఇదే అదునుగా తీసుకొని ఆ సానుభూతితో వాళ్ళ కోడల్ని గెలిపించుకుందాము అన్నది కేసీఆర్ గారి కాన్సెప్ట్. ఎంతసేపు కేసీఆర్ గారు మొదటి నుండి ఆయన ఉద్యమం అప్పటి నుండి ఆయన ప్రణాళిక ఇలాగే ఉంటుంది, ఆయన పద్ధతి కూడా ఇలాగే ఉంటుంది. మనుషుల్ని బలి చేస్తూ ఆయన శవాల మీద నుంచొని ఆయన చేరాలనుకున్న గమ్యాన్ని ఖచ్చితంగా చేరుతూ ఉంటాడు. ఎంతసేపు ఆయన శవాలను అడ్డు పెట్టుకొని శవ రాజకీయం చేస్తూ ఉంటారు. కానీ ఈసారి మాత్రం నిజంగా జూబ్లీ హిల్స్ నుండి ఆయన కోడలు శైలిమాని నుంచోబెడితే ఖచ్చితంగా తెలంగాణ జనాలే దగ్గరుండి డిపాజిట్ కూడా రాని రేంజ్లో ఓడగొడతారు. ఒకవేళ శైలిమాని నిల్చోబెడితే మాత్రం ఖచ్చితంగా ఓడగొడతారు. కాదు అని బీఆర్ఎస్ నుండి ఇంకెవరైనా అభ్యర్థిని దించితే చెప్పలేం, కానీ శైలిమ ఆ ప్లేస్లో శైలిమ ఉంటే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ముందు వరుసలో ఉండి బీఆర్ఎస్ వాళ్ళే ఓడగొడతారు.